Hi, hello, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతం వ్లాగ్ అండి. సో లాస్ట్ వ్లాగ్లో నేను షేర్ చేశాను కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటున్నాను, ఈ శారీని డిజైన్ చేసుకుంటున్నాను అని చెప్పేసి. సో శారీకి తగ్గట్టుగా బ్యాంగిల్స్, జ్యువెలరీ ఇవన్నీ కూడా సెట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా మెట్టల్ని కూడా మెరుగు పట్టించుకున్నాను. సో అవి కూడా ఇంకా వ్రతానికి పెట్టుకుందామని చెప్పేసి బయటే పెట్టేశాను అనమాట. ఇంకా మ్యాచింగ్స్ అన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా మా బాబు స్కూల్ డే రోజు ఎవరో కాలు తొక్కి నా మెట్ట అయితే ఇలా విరిగిపోయిందనమాట. సో విరిగిపోయిన మెట్టలు పెట్టుకోకూడదు అని చెప్పేసి ఇంట్లో నా దగ్గర ఇంకొక పేరు ఉంది, బట్ అవి నేను పెట్టుకోకపోయినా కూడా చాలా బ్లాక్గా అయిపోయాయి అనమాట. సో ఇంకా మెరుగు పెట్టే దగ్గరికి తీసుకెళ్ళాను. సో ఫస్ట్ అయితే వాటిని ఇలా ఒక బ్రష్తో క్లీన్ చేశారనమాట. ఇలా ఒక 5 మినిట్స్ బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత, ఇది బ్రష్ లాంటి మిషన్, తర్వాత ఇంకొక మిషన్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ పెట్టేసి వీటిని క్లీన్ చేసేసి ఇసుకలో పెట్టారనమాట. చూసారు ఎంత నీట్గా వచ్చాయో. అండ్ ఈ మెటల్ మోడల్ కూడా చాలా బాగున్నాయి కదా. లాస్ట్ టైం మా అమ్మ వడిబియ్యం పోసినప్పుడు ఇందాక విరిగిపోయిన సెట్ ఇది రెండు తీసుకున్నాను అనమాట. సో ఇవైతే ఇంకా వ్రతం రోజు మార్నింగ్ పెట్టేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా స్టోన్ వచ్చి. ఇంకా వస్తూ వస్తూ దారిలో సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా పువ్వులు, పండ్లు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నాకు రుద్రాక్ష పూలు కూడా కనిపించాయి పూల దగ్గర. సో ఈ పూలు స్వామివారికి మాలలుగా వేసుకుంటే చాలా బాగుంటుందని తెచ్చుకున్నాను. ఇంకా మల్లె పువ్వులు అన్నీ తెచ్చుకున్నాను. సో అక్కడితో నైట్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత 5 o'clock అంతా లేచాను అనమాట. ఇంకా లేచిన తర్వాత యాజ్ యూజువల్ రొటీన్ వర్క్ అంతా ఇల్లు ఊడ్చడం, కడగడం అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను. అండ్ ఇంక ఇంట్లో దీపం కూడా పెట్టుకున్నాను. స్వామివారికి నైవేద్యంగా అరటి పళ్ళని పెట్టుకున్నాను. ఈ రుద్రాక్ష మాలన్నీ చూసారా ఎంత అందంగా ఉన్నాయో దేవుడి పటాలకి. కొంతమంది అయితే వీటిని గుండు మల్లెలు కూడా అంటారనమాట. అండ్ ఈ రుద్రాక్ష పూలు సహస్రనామానికి, అష్టోత్తరానికి కూడా చాలా మంచిది. ఈ మాలలన్నీ ప్రిపేర్ చేసుకోవడంలో నాకు కొంచెం మా నైబర్స్ కూడా హెల్ప్ చేశారనమాట. సో అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఇలా మాలలన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా మేము రెడీ అయిపోయి సత్యనారాయణ స్వామి వ్రతాని కోసం సాయిబాబా టెంపుల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళంగానే ఇలా ఎంట్రన్స్లో మామిడి తోరణాలతో, పూలమాలలతో చూస్తే చాలా అందంగా అనిపించింది అనమాట టెంపుల్ అంతా కూడా. అండ్ మేము వెళ్ళేసరికి 8:15 అలా అయింది. సో కొద్దిమందే వచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం తొందరగా వెళ్తే ముందర కూర్చోవాలి, లేట్గా వెళ్తే వెనకాల కూర్చోవాలి, అలా ఏముండదు. మనం అమౌంట్ పే చేసినప్పుడే మనకు ఒక సీరియల్ నెంబర్ అంటూ ఇస్తారనమాట. సో మన సీరియల్ నెంబర్ దగ్గర మనం కూర్చోవాలి. అండ్ ఇక్కడ మనం ఎవరి ప్లేస్లో వాళ్ళకి పూజకి సంబంధించిన వస్తువులన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టేసి ఉంటారనమాట. మనమైతే చక్కగా అలంకరించుకోవాలి. అండ్ ఇక్కడ స్వామివారు కూడా సత్యనారాయణ స్వామిని వ్రతాన్ని అందంగా అలంకరించారు. అండ్ ఇక్కడ నవగ్రహాల్ని కూడా చాలా అందంగా అలంకరించారనమాట. సో మనం కొంచెం ముందుగా వెళ్ళడం మనకు బెనిఫిట్ ఏమిటంటే మనం కూడా ఇలా అందంగా స్వామివారిని అలంకరించుకోవచ్చు. సో వాళ్ళు 8:30కి అంతా రమ్మని చెప్తారు, బట్ పూజ స్టార్ట్ అయ్యేపాటికి 9 o'clock అవుతుందన్నమాట. సో అందరూ రావడానికి కొంచెం టైం పడుతుంది. బట్ మనం ఏంటంటే కొంచెం త్వరగా వెళ్తే ఇలా కలశాన్ని, స్వామివారిని అందంగా అలంకరించుకోవచ్చు. కొంచెం లేట్గా వెళ్తే హడావిడి అవుతుందన్నమాట. సో నేనైతే కలశానికి అంతా పసుపు పూసేసి ఇంకా బియ్యం వాళ్ళే ఇచ్చారనమాట. ఆ బియ్యాన్ని కూడా కలశం కింద పరిచి ఇంకా కలశానికి బొట్టు పెట్టుకున్నాను అనమాట, కుంకుమ బొట్టుని. అండ్ ఇంకా గంగాజలంలో పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్, పువ్వుని కూడా వేసేసుకొని ఇంకా గంగమ్మకి పూజ చేసుకున్నాను. అండ్ తర్వాత ఇంకా 5 తమలపాకులను పెట్టుకొని కలశాన్ని పెట్టుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా స్వామివారు ఏం చెప్పరండి, మనకి మనమే చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా లాస్ట్ టైం అయితే మేము సత్యనారాయణ స్వామి టెంపుల్లో వ్రతం చేయించుకున్నాం. అక్కడైతే మమ్మల్ని ప్లేట్, గ్లాస్ ఇవన్నీ తెచ్చుకోమన్నారు. బట్ ఇక్కడైతే ఇవన్నీ వాళ్ళే ఇచ్చారనమాట. ఇక్కడ బ్లౌజ్ పీస్ ఒక్కటి మేము తీసుకెళ్ళాను. సో మేము తీసుకెళ్ళిన బ్లౌజ్ పీస్ని స్వామివారికి అలంకరించుకొని ఇంకా పువ్వుల్ని కూడా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా నార్మల్గా అయితే మల్లె పువ్వులన్నీ కూడా అల్లినవే తెచ్చుకున్నాను. ఎందుకంటే నార్మల్గా విడి పువ్వుల కన్నా కూడా అల్లినవే రేట్ తక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మల్లె పువ్వులు అయితే పావు 40 రూపీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అల్లినవి మూర 30 రూపీస్ ఉన్నాయి. బట్ రెండు మూరలు తీసుకుంటే 50 రూపీస్కి ఇచ్చారనమాట. ఇంకా సత్యనారాయణ స్వామి ఫోటోని కూడా నేను ఇంటి దగ్గర కొత్త క్లాత్ తీసుకొని వెళ్ళాను కదా, క్లాత్తో స్వామివారి ఫోటోని అంతా కూడా తుడుచుకొని స్వామివారికి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. సో ఇదే అండి బెనిఫిట్. కొంచెం ముందు వెళ్తే మనం ఇలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనమాట. లేట్గా వెళ్తే హడావుడి అవుతుంది. ఇదంతా ప్రాసెస్ చేసుకునేసరికి మనకు ఆల్మోస్ట్ 20 to 25 minutes పడుతుంది కదా. అండ్ ఇంకా స్వామివారికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి అలంకరించుకున్న తర్వాత మల్లెమాలను కూడా వేసి అలంకరించుకున్నానండి. ఇలా మనం ఇంట్లో కలశం పెట్టుకున్న, గుళ్ళో పూజకి కలశం పెట్టుకున్నా కూడా చూస్తూ ఉంటే ఎంతసేపైనా చూడాలనిపిస్తూ ఉంటుంది కదా. కలశం పెట్టుకోగానే అంత అందంగా అనిపిస్తూ ఉంటుంది. సో మీలో కూడా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా స్వామివారికి తాంబూలం, అరటిపండు నైవేద్యం పెట్టుకున్నాను. అంటే ఇక్కడ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటిపండు మనకి అగరబత్తీలు పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. ఇంకా పసుపు గణపతిని కూడా ఇచ్చారు. పసుపు గణపతిని మంచి రూపంలాగా చేసుకొని ఇంకా స్వామికి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకున్నాను. ఇంకా జిల్లేడు పూలు కూడా తీసుకెళ్ళింటే స్వామికి బాగుండేది కదా అనిపించింది. బట్ నా దగ్గర ఉన్న పారిజాత పూలతో స్వామివారిని అయితే అలంకరించుకున్నాను అనమాట. సో ఇలా చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో కదా మనం అలంకరించుకున్న తర్వాత. ఇంకా పూజకైతే మొత్తం ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఇంకా గణపతికి ఏమో ద్రాక్ష పళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను, సత్యనారాయణ స్వామికి అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ గుళ్ళో అయితే నాకు ఒక్క దీపమే ఇచ్చారనమాట. బట్ నేను ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన 2 దీపాలని పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఈ పువ్వులన్నీ కూడా మా అమ్మ పంపిందనమాట. సో ఈ నందివర్ధనాలు, పారిజాత పువ్వులు, గిన్నెర పూలు ఇవన్నీ కూడా స్వామివారికి ఎంతో ప్రీతికరం అని చెప్పేసి మా అమ్మతో తెప్పించుకున్నాను అనమాట. ఇంకా పూజ స్టార్ట్ అవబోతుంది. సో ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారండి. సో మాకు స్వామివారు 5 కథలు చెప్పారన్నమాట. నేను 3 కథల్ని యాడ్ చేశాను, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి. ఇందులో మూడవ కథ చాలా అద్భుతంగా ఉంటుందండి. అందరికీ తెలిసిందే కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఎంత పుణ్యమో, చూసినా విన్నా అంతే పుణ్యం అని చెప్తూ ఉంటారు కదా. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. వ్లాగ్ ఎలా ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
హరి ఓం. ఓం గణపతి మహారాజ్ కీ జై. హరి ఓం. దీపం.
నారాయణ
వెలిగింది.
దీపం ప్రజ్వల్యాం సాధ్యం త్రివర్తి సంయుక్తం వకినాయ ఏ భూతా భూమి సంస్థితాః. ఒకసారి భూదేవులకు నమస్కారం చేసుకోండి. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. కులదేవతాభ్యో నమః. మీ మీ ఇంటి దేవతలకు పెట్టుకున్నారు. ముందు పెట్టుకోండి. అది మీ ముందు పెట్టుకోండి, పక్కన పెట్టుకోకుండా ముందు పెట్టుకోండి. అట్లా పెట్టుకోండి. దాంట్లో అక్షతలు పెట్టుకోండి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే హస్తరుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ మహాగణపతి స్వామి దేవతాభ్యో నమః. ఔపచారిక మంత్రోదకేన స్నానం సమర్పయామి అని ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ఈశపుత్రాయ నమః. ఓం పార్వతీతనయాయ నమః. ఓం విఘ్న అట్లా కాదు, ఇట్లా. అప్పుడప్పుడు వస్తున్నారు గుడికి. శ్రీ మహాగణాధిపతిభ్యో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. జై నమః పార్వతీపతే హర హర మహాదేవ. జై ఇందిరారమణ గోవింద. కింద పెట్టి రాహు ఎందుకు అర్ధ ఇప్పుడు గ్రహణాలు వస్తాయి, చంద్రగ్రహణం సూర్యగ్రహణం వస్తుంది. ఏ గ్రహం అంటే రాహుగ్రహస్థ సూర్యగ్రహము అని, కేతుగ్రహస్థ చంద్రగ్రహము అని. ఈ సూర్య చంద్రాలు ఎందుకు పట్టుకున్నారు? శుక్రుడు.
పైన కానీ, ఇటు వాయువు పైన కానీ, ఈ అగ్ని పైన కానీ ఎందుకు పట్టుకోలేదు? కేవలం సూర్యచంద్రాల పైన ఎందుకు పట్టుకున్నారు అంటే, పూర్వము క్షీర సముద్రాన్ని చిలికేటప్పుడు అక్కడి నుంచి ఎన్నో వచ్చినాయి, విషం వచ్చింది. దాన్ని ఆ నీలకంఠుడు ఆ విషయాన్ని గ్రహిస్తాడు. కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, అమృతం వచ్చింది. ఈ అమృతం వచ్చినప్పుడు మాకు కావాలా మాకు కావాలని కోరుకుంటారు. అప్పుడు మోహిని రూపంలో ధరించినటువంటి మహావిష్ణువు దేవతలందరూ కూడా మరోవైపు, రాక్షసులందరూ వైపు. మంగళం కోసలేంద్రియాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై రమారమణ గోవింద, జై ఇందిరారమణ గోవింద, ఆదిత్య నవగ్రహ స్వామి గోవింద. రక్షాం ధారయామి. అక్కడి నుంచి మీరందరూ హారతి తీసుకోండి. రక్షాం ధారయామి. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది పంచామృత స్నానానంతరం మంగళ నీరాజనం దర్శయామి. జై రమారమణ గోవింద, జై ఇందిరారమణ గోవింద. అత అఫల అపుష్ప యాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు పుంహసః. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది కదలీ ఫలోదకేన స్నానం సమర్పయామి. తదంగత్వేన నారికేళ శుష్క ఫలోదకేన స్నానం సమర్పయామి. యా ఫలనీయా అపుష్ప ఇది ఫలోదకేన స్నానం సమర్పయామి. తదంగత్వేన నారికేళ ఫలోదకేన స్నానం సమర్పయామి. యా ఫలనీయా బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతో గుంహసః ఇది నారికేళ ఫలోదకేన స్నానం సమర్పయామి. తదంగత్వేన అత తదంగత్వేన సిద్ధోదక స్నానం సమర్పయామి. సిద్ధోదక స్నానాంతరం బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋషి ఋగ్యజుస్సామ అధర్వణాది ఛందః ప్రాణం శక్తి పరదేవత హ్రాం బీజం హ్రీం శక్తి క్రోం కీలకం శ్రీ సత్యనారాయణ స్వామి ప్రాణ ప్రతిష్ఠ జపే వినియోగః. హ్రాం అంగుష్టాభ్యాం నమః, హ్రీం తర్జనీభ్యాం నమః, హ్రూం మధ్యమాభ్యాం నమః, హ్రైం అనామికాభ్యాం నమః, హ్రౌం కనిష్ఠికాభ్యాం నమః, అర్హ కరతలకరపుష్టాభ్యాం నమః. అత అంగన్యాసః. హ్రాం హృదయాయ నమః, హ్రీం శిరసే స్వాహ, హ్రూం శిఖాయ వషట్, హ్రం కవచాయ నేత్రత్రయాయ షట్, హహ అస్త్రాయ భట్, భూర్భువస్వరం ఇది దిగ్బంధః. అత ధ్యానం చెప్పండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వ లోకైక నాథం. ఓం మీరు ఓం హ్రాం హ్రీం క్రోం నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం దేవకీపుత్రాయ నమః. ఓం పార్థసారథ్యే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం శంఖపాణినే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం ఆత్మజ్యోతిషే నమః. ఓం అచంచలాయ నమః. ఓం శ్రీవత్సకాయ నమః. ఓం అఖిలధారాయ నమః. ఓం సర్వలోకపతి ప్రభువే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రికాలజ్ఞానాయ నమః. ఓం త్రివేజ్ఞాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వాగాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సర్వసాక్షికాయ నమః. ఓం హరే నమః. ఓం అశాంతినే నమః. ఓం హరే నమః. ఓం శేషాయ నమః. ఓం హాలాయుధాయ నమః. ఓం సహస్రబాహువే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం క్షరాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం కేశవంతరాయ నమః. ఓం కైటభారాయ నమః. ఓం అవిద్యాధ్యాయ నమః. ఓం కామదాయ నమః. ఓం కామరక్షే నమః. ఓం హంసశత్రువే నమః. ఓం అధర్మశత్రువే నమః. ఓం కామసాయ
యుద్ధమునకు పోవునప్పుడును, క్లేశములు కలిగినప్పుడును, దారిద్ర్యం వచ్చినప్పుడును ఆ వ్రతము చేయుట మంచిది. నాథయోగి ఆ వ్రతము నెల నెలకైనను చేయవచ్చు, లేదా సంవత్సరం ఒక మారైనను చేయవచ్చు. ఎవరి స్థితిని అనుసరించి వారు చేయవచ్చు. సత్యనారాయణ వ్రతము పౌర్ణమి నాడు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ నవముడు నాడు గాని చేయదగినది. ప్రాతకాలము మేల్కొంచి దంతధావన పూర్వకములకు కాలకృత్యములన్నీ నెరవేర్చుకొని మొదట నిత్య కర్మలు పూర్తి చేసుకుని తరువాత నియతుడై దేవదేవ శ్రీ సత్యనారాయణమూర్తి నీ అనుగ్రహం కోరి భక్తి శ్రద్ధలతో నీ వ్రతము చేస్తున్నాను అని మనస్సును సంకల్పము చేయవలెను. ఇట్లు సంకల్పము చేసి మధ్యాహ్న సమయమున తత్కాల క్రియలు కూడా నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానము చేసి నిశాముఖమున అనగా రాత్రి ప్రారంభ కాలమున ఈ వ్రతము చేయవలెను. పూజా గృహమున గోమయముతో నలికి 5 రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి కొత్త వస్త్రం ఒకటి పరచి దాని మీద బియ్యము పోసి దాని మధ్య కలశము వెండిది గాని, రాగిది గాని, ఇత్తడిది గాని, తుదకు మట్టిది గాని కావచ్చును. లోభము చూపకుండా తన స్థితిని అనుసరించి ఈ కలశమును చేయించి దాని మీద మరలా కొత్త వస్త్రం ఉంచవలెను.
ఆ వస్త్రము మీద ప్రతిమ రూపుడగు సత్యనారాయణ స్వామిని ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక కర్షము బంగారముతో గాని, అర్ధ కర్షము లేదా పావు కర్షము లేదా తుదకు శక్తిని అనుసరించి బంగారముతో ఆ స్వామివారి యొక్క ప్రతిమను చేయించి పంచామృతము అభిషేకము చేయించి మంటపమున ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వరుని, లక్ష్మిని, విష్ణుమూర్తిని, శివుని, పార్వతిని, సూర్యుడు మున్నగు నవగ్రహములను, ఇంద్రుడు అష్టదిక్పాలకులను, ఆదిదేవత ప్రత్యదేవతలను కూడా పూజింపవలెను. ముందుగా కలశంలో వరుణదేవుని పూజింపవలెను. గణేశ్వరుడు మున్నగు ఐదుగురిని కలశమున ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రతిష్ఠించి పూజింపవలెను. తరువాత దిక్పాలకులను ప్రాగాది దిక్కులందు ప్రతిష్ఠించి పూజింపవలెను. పిదప సత్యనారాయణమూర్తిని కలశము మీద పూజింపవలెను. నాలుగు వర్గముల వారును పురుషులే కాక స్త్రీలు కూడా ఈ వ్రతం చేయవచ్చును. బ్రాహ్మణులు పౌరాణికముగును వైదికముగును పూజింపవలెను. విజేతరులు పౌరాణికమునే పూజింపవలెను. తుదకు ఏ దినమందైనను సాయంకాలం మనుషులు భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ వ్రతం చేయవచ్చును. ఈ వ్రతం చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి చేయవలెను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమలు కాని లేనిచో బియ్యపు నూక, చక్కెర లేకున్న బెల్లము, ఇవి సమానముగా అనగా సేరుంభావు ఇట్లు చేర్చి ప్రసాదం సిద్ధము చేసి స్వామికి నివేదన చేయవలెను. నైవేద్యం జరిగించిన తర్వాత బ్రాహ్మణులకు దక్షిణనిచ్చి కథను ఆలకించి బంధువులతోడను బ్రాహ్మణులతోడను భుజింపవలెను. శ్రీ సత్యనారాయణ స్వామి ప్రీతితో ప్రథమోధ్యాయ సమాప్తః. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు పుష్పాలు ఆ స్వామి యొక్క పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకొనవలెను. తరువాత మరి అక్షతలు చేత పట్టుకోవాలి. అత ద్వితీయోధ్యాయ. ఓ మహామునులారా, తొల్లి వ్రతం చేసిన వాని కథ చెప్పెదను వినుడు. కాశీనగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు అతి నిర్ధనుడగుట వలన క్షుత్తు వలన పీడింపబడుచు దేశమంతయు సంచరించుచు ఉండెను. ఆ శ్రీహరి ఆ బ్రాహ్మణుడి దుఃఖం మెరింగి వృద్ధ బ్రాహ్మణ వేషధారి అయి అతన్ని కలుసుకొని, ఓ బ్రాహ్మణుడా, నీవు వేదవిదుడవై ఉండి ఇట్లు దుఃఖించుచు ఉంటివేలా, ఇదంతయు చెప్పుము అని ఆ వృద్ధ బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు అడిగాడు. ఓ ప్రభు, నేను అతి దరిద్రుడను, భిక్షకై తిరుగుచున్నాను. ఎంత కష్టపడినను పొట్టబోసుకొనుట సాధ్యము కాకున్నది. ఇందులకేమైనా ఉపాయం చెప్పుము అని ఆ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడు అడిగాడు. ఓ బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణమూర్తి శ్రీహరి యొక్క వేరొక అవతారము, దేవదేవుడు కోరినదెల్లా నొసంగును.
కావున దేని వలన సర్వ దుఃఖములు తొలగిపోవునో ఆ సత్యనారాయణ వ్రతం చేసి సుఖింపుము అని చెప్పాడు. ఇట్లు చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు వ్రతమునకు చేయవలసిన విధానమును చెప్పి అక్కడనే అంతర్హితుడయ్యి. అంతటా బీద బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ వ్రతమును రేపు చేసేదనని సంకల్పించుకొని ఆ రాత్రి ఉత్సాహం వలన నిదుర రాకపోగా ఎట్లో కాలం గడిపి ప్రాతకాలం నందే లేచి కార్యములన్నీ నెరవేర్చించుకొని నేడు సత్యనారాయణ వ్రతం చేసేదను అని మరలా సంకల్పం చేసి భిక్షాటనకై బయలుదేరి వెళ్ళెను. ఆ రోజున అతనికి చాలా ద్రవ్యము లభించినది. దానికి తోడు అతడు బంధువులను బ్రాహ్మణులను పిలుచుకొని వచ్చి యథావిధిగా సత్యనారాయణ వ్రతం చేసెను. ఆ వ్రతము యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు మహా ఐశ్వర్యవంతుడు అగుటయే కాక సర్వ దుఃఖములు తొలగిపోయి సంపత్ సముద్రుడై చాలా సంతోషము పొందాడు. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమును ఈ వ్రతము చేసెను. ఈ విధముగా వ్రతము చేయుచుండటం వలన, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుట వలన ఆ బ్రాహ్మణుడు మహైశ్వర్యవంతుడయ్యుటే కాక సకల పాపముల నుండి విముక్తుడై అంత్యమున మోక్షమును పొందెను. ఈ వ్రతమును ఏ మనుష్యుడు ఎప్పుడు చేయునో అతడు అప్పుడే సర్వ దుఃఖముల నుండి ముక్తుడగును. శ్రీహరి నారదునకు చెప్పిన ఈ విషయమును నేను మీకు చెప్పినాను, ఇంకేం చెప్పమందురు అని సూతుడు అడిగాను. ఓ సూతుడా, ఆ బ్రాహ్మణుని వలన విని ఎవడి వ్రతము చేసినో అది అంతయు తెలుపుమని మునులు అడిగిరి. ఓ మునులారా, ఈ వ్రతం ఎవడిచే చేయబడినదో చెప్పెద వినుడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు తన శక్తిని అనుసరించి ఈ వ్రతం చేయుటకు పూనుకొనెను. బంధువులు స్వజనులు అందరూ ఆనందముతో నుండిరి. అతడట్లు వ్రతము చేయుచుండగా పుల్లలమ్ముకుని వాడేవు తెచ్చి పుల్లలు వీధిలో ఉంచి లోపలకు వచ్చి అంతయు చూచెను. పుల్లలమ్ముకొను ఆ మనుష్యుడు మికుల దప్పిక గలవాడయ్యు బ్రాహ్మణుడు చేయుచున్నదంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుచున్న వ్రతమేమి? ఇది చేసిన ఏమి ఫలితం వచ్చును? ఇది ఎంతయు వివరముగా తెలుపుము అని ప్రార్థించెను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఇది సకల వాంఛలను నెరవేర్చును, ధనధాన్య సమృద్ధి కలిగించును. ఆ బ్రాహ్మణుడట్లు చెప్పగా ఆ కాష్టక్రేత చాలా ఆనందించి దాహం పుచ్చుకొని ప్రసాదం గ్రహించి భోజనము చేసి తన ఇంటికి వెడలిపోయెను. ఆ కాష్టక్రేత ఆ వ్రతము చేయదలిచిన వాడై మరునాడు పుల్లల కాడు తెచ్చుకొని, నేడు దీని వలన ఎంత ధనము వచ్చునో అంత ధనమును వెచ్చించి నేడు సత్యనారాయణ వ్రతం చేసేదను అని సంకల్పించుకొని పురమునకు బయలుదేరెను. నా నాకు కాస్త చేత ధనవంతులున్న వీధికి పోయి అమ్మగా పూర్వ దినముల కంటే ఎక్కువ డబ్బు వచ్చింది. దానితో అతడు చాలా సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమలు కలిగి చేరుంబావు కొని ఇంటికి వెళ్ళాడు. తర్వాత అతడు బంధువులు ఆహ్వానించి విధి విధానముగా సత్యనారాయణ వ్రతం చేశాడు.
సామంతరాజులందరికీ కూడా అధిపతి అయినటువంటి వాడు తుంగధ్వజుడు. ఈ తుంగధ్వజుడు ఎటువంటి వాడంటే ప్రజలను కన్న బిడ్డల వలె చూస్తూ ప్రజారంజకంగా ధర్మ పాలన ప్రజాపాలన చేస్తుంటాడు. ఈయనకు నూరుగురు భార్యలు, నూరుగురు పుత్రులు కూడా. ఈ నూరుగురు పుత్రులు కూడా ఎటువంటి వారు అంటే యుద్ధ నైపుణ్యంలో ఆరితేరినటువంటి వారు. వీరిని జయించడము హరిహర బ్రహ్మాదులు కూడా తరము కాదు. ఆ కారణంగా చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులు ఈ రాజ్యం మీద దండెత్తి రావాలంటే చాలా భయపడేవారు. ఏ విధంగా అయినా కూడా ఇంత పెద్ద రాజ్యాన్ని కబళించాలా అనేటువంటిది ఆశ ప్రతి ఒక్క రాజులోనూ ఉండేది. అయితే ఈ రాజు కుమారులు యుద్ధ నైపుణ్యంలో చాలా ప్రవీణులు కాబట్టి వీరు జయించడం చాలా కష్టం కాబట్టి మానుకున్నారు. ఈ విధంగా ఉండేటప్పుడు రాజు సామంతరాజులను పిలిచి సభ చేస్తున్నారు. సభలో సామంతరాజులు, మంత్రులు, వారి వారి మంత్రులు, వారి వారి పదాధికారులు అందరూ కూడా వచ్చినారు. ఒక్కొక్క రాజ్యం యొక్క స్థితిగతులను చెప్తూ వస్తున్నారు. రాజు వింటూ వారికి తగిన సూచనలు ఇస్తూ ప్రజారాజ్యకాన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం పరిపాలించాలి అని సూచనలు ఇస్తూ మంత్రులకు సలహాలతో వారికి అందరికీ సలహాలు ఇస్తున్నారు. ఉన్నట్టుండగా రాజుకు ఒక శబ్దం వినపడుతుంది. రాజా మమ్ము రక్షించు, రాజా మమ్ము రక్షించు, రాజా మమ్ము రక్షించు అనేటువంటి శబ్దం వినిపిస్తుంది. రాజు ఒకసారి దిగ్భ్రాంతుడు అవుతాడు. ఏంటిది కోలాహలము? పక్కనున్న భటును పిలిచి, ఏం కోలాహలము బయట తెలుసుకుని రా అన్నప్పుడు ఆ భటుడు బయటకు పోయి రాజుగారి దగ్గరకు వచ్చి, రాజా, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు మిమ్మల్ని చూడడానికి తండోపతండాలుగా వచ్చారు, మీరు వారికి అవకాశం ఇస్తారా, పంపిస్తారా అన్నప్పుడు వారి కోసమే నేను ఉండేది కాబట్టి వారిని నా దగ్గర పంపు అనగా ఆ ప్రజలందరూ వచ్చి రాజు చూసి భయభ్రాంతులైపించుకున్నారు. వారి భయాన్ని వచ్చినటువంటి తుంగధ్వజుడు, ఓ చిన్నదానా, నీ ముఖంలో భయాందోళనలు కనబడుతున్నాయి, ఎందుకు భయపడుతున్నారు, ఏం మీకు వచ్చిన తొందర అని చెప్పి వారిని సముదాయించి వారిని అడుగుతారు. అందులో ఉన్నటువంటి వారు, రాజా, నీ పాలనలో మేము చాలా సుఖంగానే ఉన్నాము. సంవత్సరానికి 3 పంటలు పండుతూనే ఉన్నాయి. మాకు ఎటువంటి ఆహారానికి కానీ వర్షానికి నీటికి కానీ ఎటువంటి లోటు లేదు. అయితే పక్కన ఉన్నటువంటి అడవుల నుంచి క్రూర మృగాలు మా గ్రామాలపైన వచ్చి మా గ్రామంలో పండించినటువంటి పొలాలను అయితేనేమి, మా పశుపక్షాలను మా పశువులను అయితేనేమి, మా చిన్నపిల్లలు అయితేనేమి గాయపరిచి వాటిని కబళిస్తున్నాయి. ఏరినటువంటి మీరు ఏ విధంగా అయినా వచ్చి వాటి బారి నుండి మమ్మల్ని రక్షించాలి అని ఆ ప్రజలందరూ విన్నవించుకుంటారు. మంత్రిని పిలిచి వీరికి తగిన సూచనలు ఇచ్చి పంపించండి, ఎందుకంటే వారి క్షేమమే మన క్షేమం అని చెప్పగా మంత్రి వారికి అందరికీ చెప్పి రాజు ఓ సుముహూర్తాన నిశ్చయించుకుని తగిన సైన్యంతో అరణ్యానికి పోయి వేటాడి మీకు ఆ బాధంతా తీరుస్తాడు అని చెప్పగా గ్రామ ప్రజలు వారందరూ వచ్చినటువంటి వారందరూ కూడా రాజుకు నమస్కారం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోతారు. తదనంతరం రాజు జ్ఞానం శీతలపాణి సమర్పయామి, ఉత్తరాప సమర్పయామి, సమర్పయామి, పునరాచమనం సమర్పయామి, పూగీఫల సమాయుక్తం నాగవల్లీదళయుక్తం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం ఇది తాంబూలం సమర్పయామి. అమ్మాయి కర్పూరం లేదు, మా కర్పూరం లేదు. తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సువర్ణ పుష్ప కించిత్ వ్యవహారిక ద్రవ్యం దక్షిణాన్ని సమర్పయామి. అందరూ 1000 116 అక్కడ పెట్టండి. కించిత్ వ్యవహారిక ద్రవ్యం దక్షిణాన్ని సమర్పయామి.
సో చూసారు కదండి, పూజ అంతా చాలా బాగా జరిగిందనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో చూసినా విన్నా కూడా అంతే పుణ్యం వస్తుందని ప్రతి కథలోనూ మనకు చెప్తూ ఉంటారు కదా. అండ్ ఇందులో నేను చాలా సత్యనారాయణ స్వామి వ్రతాలకు వెళ్ళాను, కానీ స్వామివారు ఇందులో చెప్పిన మూడో కథ మాత్రం నేను ఎప్పుడు ఎక్కడ వినలేదండి. ఆ కథ చెప్తున్నంతసేపు నాకైతే స్వామివారి మహత్యం అయితే ఎంత బాగుందా అనిపించింది అనమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు సాయిబాబా టెంపుల్లోనే అన్నప్రసాదం కూడా పెట్టారనమాట. ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్నప్రసాదం పెడుతూ ఉంటారండి. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.